वाला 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 वाला, मैं हूँ Taxi वाला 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 वाला
Hi, hello friends, good morning అందరికీ. Welcome back to our channel Taxi Wala Hyderabad. So అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మన టాపిక్ ఏంటంటే, నేను మన ఎర్టిగా వెహికల్ని ఒక ప్యాకేజ్లో పెట్టిన, అంటే డైలీ అదే పికప్ అదే డ్రాప్ ఉంటుంది. మార్నింగ్ 9:30 లాగిన్ ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి 6:30 లాగౌట్ ఆఫీస్ నుంచి ఉంటుంది. సో అది పేమెంట్ ఎట్లుంటుంది ఏంది అనేది ఒకసారి మీకు ఈరోజు మన వీడియోలో చూపిస్తా. అండ్ పికప్స్ ఎక్కడ ఉంటాయి, చాలామంది డౌట్ ఏంటంటే, అన్న ఇట్లా సాఫ్ట్వేర్ కంపెనీలో పెడితే హోమ్ పికప్లు హోమ్ డ్రాప్లు ఇట్లా గలీలు గలీలు తిరుగుడు ఉంటుందా అని చెప్పేసి ఇవన్నీ డౌట్స్ ఉంటాయి కదా కొందరికి. సో అవన్నీ మనం వీడియోలో మాట్లాడుకుందాం. సో నా పికప్లు అయితే కూకట్పల్లి నుంచి ఉన్నాయి. నేను ఉండేది కూకట్పల్లి కాబట్టి కూకట్పల్లి నుంచి మన హైటెక్ సిటీ ఐకియా దగ్గర మన ఆఫీస్ వచ్చేసి, సో ఆఫీస్లో డ్రాప్ చేసి చేయాలి. సో ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ పికప్కి వెళ్ళిపోదాం. అండ్ అట్లనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మన వీడియోలు, అండ్ అట్లనే షేర్ చేయండి. ఎందుకంటే కొత్తగా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మనం ఒక సజెషన్ ఇచ్చినట్టు అవుతాము. అంటే బిజినెస్ ఉందా లేదా అని కొంతమంది తెలియక వస్తారు కదా. సో మన కామెంట్లు మన లైక్ల వల్ల వేరే వాళ్ళకి వీడియో షేర్ అవుతుంది కాబట్టి సో మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో ఇంకా మనమైతే పికప్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ పికప్ ఎక్కడ, సెకండ్ పికప్ ఎక్కడ, ఎంత టైం పడుతుంది, ట్రాఫిక్ ఎట్లుంది మార్నింగ్ టైం కాబట్టి, మన ఫ్యూయల్ కన్జంప్షన్ ఎంత అవుతుంది అనేది ఇవన్నీ మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, చలో let's go. First pickup మనది ఇక్కడ KPHB metro station road number 2 దగ్గర. 56.
మ్యాచ్ నేను చూడలేదు కానీ జస్ట్ స్కోర్ కార్డ్ చూసిన.
రాజేష్ అన్న ఏడున్నవి, లోపలికి రావన్నా బయటకు వస్తావా? బ్రో ఏడా, లోపలనా పైన? సరే వచ్చేస్తున్నా. ఫస్ట్ పికప్ తీసుకొని ఇంకా సెకండ్ పికప్కి మూవ్ అవుతున్నాము. సెకండ్ పికప్ వచ్చేసి రోడ్ నెంబర్ 3.
మ్యాచ్ నేను చూడలేదు కానీ జస్ట్ స్కోర్ కార్డ్ చూసిన.
సెకండ్ పికప్ లొకేషన్ అయితే ఇగో ఇక్కడ రీచ్ అయిపోయినాం రోడ్ నెంబర్ 3లో.
థర్డ్ పికప్కి వెళ్ళిపోదాం ఇంకా జేఎన్టీయూ దగ్గర, జేఎన్టీయూ గేట్ ఆపోజిట్లో. థర్డ్ పికప్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ పికప్ మన మలేషియన్ టౌన్షిప్ దాటిన తర్వాత. ఫోర్త్ పికప్ కూడా అయిపోయింది. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర, మన లోదా పోయే రోడ్లో. సో ఇంకా నెక్స్ట్ ఆఫీస్కి. సో ఇంకా ఆఫీస్కి వెళ్ళే దారి ట్రాఫిక్ ఎట్లుంటుందో ఇంకా వీడియో కంటిన్యూ చూద్దాం. అండ్ నేను వీడియో మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే అప్లోడ్ చేసిన, ఒకసారి చూడండి.
ఫైనల్గా అయితే మన డ్రాపు 9:45కి అయితే అయిపోయింది. సో ఇట్లా లాగ్ షీట్ కూడా ఉంటుంది. మనం డేట్, ఏ డేట్ అండ్ మన నేము, మన మొబైల్ నంబరు, వెహికల్ ఏ దేని కింద వస్తుంది, ఎస్యూవీ అయితే ఎస్యూవీ, సెడన్ అయితే సెడన్, మినీ అయితే మినీ. సో మన క్యాబ్ నెంబర్, లాగిన్ అయితే లాగిన్. సో ఇవన్నీ మనం ఎంటర్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇంకా మన కంపెనీ, మన కార్ ఇంకేదైనా కంపెనీలో అటాచ్ చేస్తే మన డైలీ బిజినెస్ ఎంత అవుతుంది, అసలు మనకు వర్కౌట్ అయినా కాదా, మనం రెస్ట్ టైం దొరుకుతుందా దొరకదా, ఇవన్నీ మనం మన వీడియోలో తెలుసుకుందాం ఇంకా. ఓకే, ఇంకెవరైనా కొత్తగా తీసుకోవాలనుకునే వాళ్ళు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు అడగండి, కామెంట్ చేయండి, నేను చెప్తాను యాక్చువల్గా కొనుక్కోవాలా వద్దా అనేది కూడా. ఓకేనా? అండ్ ఆల్రెడీ ఎవరైనా మన వాళ్ళు ఉంటే కామెంట్ కూడా చేయరు. అసలు కొత్తగా కొనుక్కునే వాళ్ళకి కూడా అర్థమవుతుంది మీరు కామెంట్ చేస్తే బిజినెస్ ఉందా లేదా అని. ఒక డ్రాప్కి వచ్చేసి 750 రూపీస్ పడుతుంది మనం తీసుకొచ్చిన పికప్లు అన్నీ కలిపి. మళ్ళీ సేమ్ ఇదే రిటర్న్ అంటే హోమ్ మళ్ళీ రిటర్న్ డ్రాప్ లాగౌట్కి సేమ్ 750 రూపీస్. అంటే ఆల్మోస్ట్ ఇంకా రెగ్యులర్ ఇదే ఉంటుంది, కానీ ప్యాకేజ్ అయితే కాదు, రెగ్యులర్ ఇదే ఉంటుంది. సో 750 750 1500 ఈ ప్యాకేజ్ కనబడుతుంది. అట్లా 22 డేస్, సాటర్డే సండే అయితే ఉండదు. సో నేనైతే ఇది నడిపిస్తున్నా ప్రజెంట్. బిల్లులు అయితే చూపిస్తా మీకు, నేను ఎప్పటి నుంచి నడిపిస్తున్నా ఏంది, నేను ఎన్ని బిల్లులు దాపెట్టుకున్నా అది కూడా మీకు ఇప్పుడు చూపించేస్తా. యాక్చువల్గా చూడురి, ఇగో నేను ఆల్మోస్ట్ ఈ బిల్లులన్నీ రావాల్సినవి ఇవన్నీ దీంట్లోనే చేస్తున్నా. బండి తీసుకున్నాక 1 మంత్ తర్వాత నుంచి పెట్టిన ఈ బిల్స్ అన్నీ రావాల్సి ఉన్నాయి. ఇంకా చూడండి ఎప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ ఇగో మే 1 నుంచి స్టిల్ ఇప్పటి వరకు జూన్ ఇవాళ ఎంత? 26th, 27th, 27th వరకు బిల్లు ఇంకా రాలేదు. ఆ మంత్ బిల్లు ఈ మంత్ 25th నుంచి 30 మధ్యలో పడుతుంది అన్నారు. బట్ ఇంకా వాళ్ళే ఏ రోజు పడ్డదో కూడా అది మీకు చూపిస్తా, ఎన్ని రోజుల పేమెంట్ ఆగాల్సి వచ్చింది అనేది. సో ఇట్లా ఉంటుంది. అండ్ మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ అట్లనే మీరు ఇంకా సపోర్ట్ చేస్తుండండి, లైక్ బటన్ కూడా ఖచ్చితంగా కొట్టండి నా వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అని అనుకుంటే. ఓకేనా? Thanks for watching. Signing off me Ajay Harsha. Jai Hind.